పహల్గామ్ దాడి జరిగినప్పుడు అక్కడ చనిపోయినటువంటి వారికి సంతాపం తెలపకపోగా, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్రవాదులపైన ఉగ్ర స్థావరాలపైన దాడులు చేసినప్పుడు దాదాపు 170 మంది ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళకి సంతాపం తెలుపుతారా అంటూ ఇప్పుడు అఖిలపక్ష బృందానికి నాయకుడైనటువంటి శశి తరూర్ గారు అయితే కొలంబియా దేశాన్ని అయితే ప్రశ్నించారు. అంటే 7 అఖిలపక్ష బృందాల్లో ఒక బృందానికి నాయకత్వం వహిస్తున్నటువంటి శశి తరూర్ గారు నిన్న మొన్న పనామా అలాగే ఆ చుట్టుపక్కల దేశాలు తిరుగుతూ అక్కడైతే ఆయన అయితే మాట్లాడడం జరిగింది. ఈ రోజు అయితే కొలంబియాలో భాగంగా ఈయనైతే మాట్లాడడం జరిగింది. దక్షిణ అమెరికాలో ఒక దేశమైనటువంటి కొలంబియా మొన్న పహల్గామ్ దాడి జరిగినప్పుడు సంతాపం తెలపకపోగా పాకిస్తాన్లో దాడి జరిగినప్పుడు సంతాపం తెలిపింది. దీని ఉద్దేశం ఏంటి అంటే ఇది ఉగ్రవాదులకి సపోర్ట్ కిందే కదా లెక్క అంటూ ఆయన మీడియాతో అయితే మాట్లాడడం జరిగింది. అంటే కొలంబియా దేశంలో ఉంటూ కొలంబియా ప్రభుత్వాన్ని కొలంబియా మీడియా ద్వారా ఆయన ప్రశ్నించారు. అంతేకాకుండా ఇక్కడ ఉగ్రవాదం గురించి ఆయన మాట్లాడడానికి వెళ్ళినప్పుడు పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. ఈ సీమాంతర ఉగ్రవాదం వల్ల ఆ దేశం నాశనం అవుతుంది, అలాగే పక్క దేశమైనటువంటి భారతదేశాన్ని కూడా నాశనం చేయడానికి ప్రణాళికలు రచిస్తుంది. కానీ చివరికి ఆ ఉగ్రవాదంతోనే పాకిస్తాన్ కనుమరుగైపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సీమాంతర ఉగ్రవాదం ప్రపంచానికే చాలా తలకాయ నొప్పి, ప్రపంచానికి ముప్పు. కాబట్టి మనందరం ఏకకంఠంతో ఈ యొక్క ఉగ్రవాదాన్ని అణచివేయాలంటూ ఆయన అయితే మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. కొలంబియా ప్రభుత్వాన్ని కూడా ఆయన అడగడం జరిగింది, మీరెందుకు ఉగ్రవాదులు చనిపోయినప్పుడు సంతాపం ప్రకటించారు? అంటే ఉగ్రవాదులు అంటే మీకు ఇష్టమా? ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారా? లేకపోతే పాకిస్తాన్ చెప్పి నువ్వు నమ్ముతున్నారా? లేకపోతే భారతదేశాన్ని అవమానపరుస్తున్నారా ఏంటి అంటూ ఆయన అయితే ఈరోజు ప్రశ్నించడం మొదలుపెట్టారు. దాదాపు 4 దశాబ్దాలుగా భారతదేశం అయితే ఈ అనేక ఉగ్రదాడులు తట్టుకుంది. ఇక భారతదేశానికి సహనం నశించింది. అందుకే ఆపరేషన్ సింధూర్ ద్వారా గట్టి బుద్ధి చెప్పామని కూడా ఆయన చెప్పారు. అంతేకాకుండా పాకిస్తాన్ తన్ను తాను రక్షించుకోవడానికి ఆయుధ పరికరాలని ఉపయోగించుకోకుండా భారతదేశం సర్వనాశనం అయిపోవడానికి వాటిని ఉపయోగిస్తుంది. చివరికి ఆ యొక్క ఆయుధాలతోనే దేశం అయితే సర్వనాశనం అయిపోతుంది. మీరైనా పాకిస్తాన్కి చెప్పండి అంటూ కొలంబియా ప్రభుత్వాన్ని అయితే మన శశి తరూర్ గారు అయితే ధైర్యంగా, నిర్భయంగా, చాలా గట్టిగా ప్రశ్నించారు. ఇది మీడియా ముఖంగా ప్రశ్నించడం వల్ల కొలంబియా ప్రతినిధులు అయితే ఎవరూ కూడా ఆ రోజు సంతాపం ప్రకటించడం వల్ల చాలా మంది సిగ్గుతో తలదించుకున్నారన్నమాట.